Eluru జిల్లాను పరిశ్రమల కేంద్రంగా తీర్చిదిద్దాలనే ధ్యేయంతో ముందుకు వెళ్తున్నామని Eluru MP Putta Mahesh Kumar అన్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ హబ్గా తీర్చిదిద్దామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఎంఎస్ఎంఈ పార్కు ప్రారంభోత్సవం చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. రైతులకు మేలు చేయడంతో పాటు యువతకు ఉపాధి కల్పనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్తో కృషి చేస్తున్నారని చెప్తున్నారు.
మన దగ్గర ఇండియాలో పండిన పంట అంతా కూడా మన దగ్గర పండుతుంది. అక్వా, అలాగే టొబాకో, ప్రతి ఒక్క పంట మన దగ్గర ఉంది సార్. అరటి ఉంది, అన్నీ ఉన్నాయి సార్. ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వాళ్ళకి రావడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు సార్. వాళ్ళ కంపెనీస్ని మనం ప్రమోట్ చేయడం వల్ల చాలా వరకు ఇక్కడ చదువుకునే ఉద్యోగులు ఇక్కడే పని చేసుకోవడానికి, ఎందుకంటే సార్ ఫుడ్ ప్రాసెసింగ్లో కూడా టెక్నాలజీ ఉంది. అలాగే ప్రతి వాళ్ళందరితో కలిసి మాట్లాడుతున్నాము. వాళ్ళందరూ కూడా మేజర్గా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ మీరు కూడా గవర్నమెంట్లో కొంచెం ఇన్స్టిట్యూట్ తీసుకొని సార్, ఫుడ్ ప్రాసెసింగ్ ఇక్కడ హబ్గా పెడితే చాలా వరకు చాలామంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు. ప్లస్ ఇక్కడ అన్ని క్రాప్ అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇది ఒక ఫ్యూచర్కి Eluru ఒక హబ్బు కావచ్చు సార్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి. అందుకని మీరు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని, ఎందుకంటే సార్ టొబాకో ఉంది ఇక్కడే, పామ్ ఆయిల్, పామ్ ఉంది, అన్ని అన్ని క్రాప్స్ మనకి ఏలూరులో పండు Eluru పార్లమెంట్లో పండుతుంది sir. Food crop food processing industries వస్తే బాగుంటుంది అనేది మా ఒపీనియన్. అలాగే ఎందుకంటే క్రాప్ ఇక్కడే గ్రో చేస్తారు, ఇక్కడే అమ్ముకుంటారు. వాళ్ళు కూడా ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టడం వల్ల రైతులకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుంది, ఫ్యూచర్ అనేది వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది సార్. ఇప్పుడు పామ్ ఆయిల్కి ఫ్యాక్టరీస్ ఇక్కడే ఉండడం వల్ల వాళ్ళకి ఎవరికి కూడా పామ్ ఆయిల్ రేట్ తగ్గుతుంది కానీ పెరిగేది తగ్గుతుంది కానీ బట్ వాళ్ళకి కంపెనీస్ పర్చేసింగ్లో ఎక్కడ ఇబ్బంది ఉండట్లేదు. అదే సిస్టమ్ మన దగ్గర కూడా పెడితే బాగుంటుంది అనేది నా.